Welcome to Srimala Kitchen. ఈరోజు మురుకు తయారు చేద్దాం. దానికి కావాల్సింది ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు మినపపప్పు అండి. మినపప్పు ఇట్లా పట్టించిన మినప గుండ్లు అండి, మినప గుండ్లు ఇలా పట్టించి పెట్టాను. ఒక కప్పు అది, ఒక కప్పు మినపప్పు, రెండు మిక్స్ చేసి ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి బదులు వెన్న వేసుకోవచ్చు, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్ల ఉప్పు. నెయ్యి వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి మురుకు. ఒక స్పూను కారం, ఒక స్పూను ఓమా అండి. ఓమ ఇలా ఇలా నలిచి వేయాలి ఓమ. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలండి. వాటర్ వేసుకుంటా ముద్దలాగా చేసుకోవాలి. సరిపడా వాటర్ వేసుకోవాలి. మొత్తం బియ్య పిండితోటి చేస్తే అంతా గట్టిగా వస్తాయండి. మొత్తం బియ్యం పిండితోటి బాగుండాయి. దీంట్లో శనగపప్పు కూడా వేసుకోవచ్చండి, కానీ మినపప్పు అయితే బాగుంటుంది. ఇంకా ఇలా అన్నీ ఒక క్లాత్ మీద ఒత్తుకోవాలండి. ఒత్తుకొని ఒక్కొక్కటి కాల్చుకోవాలి. ఇలా ఒక్కొక్కటి మంచిగా కాల్చుకోవాలి. ఇవి గుర్తొస్తున్నాయా అండి? చిన్నప్పుడు మనం పావలాకి అర్ధ రూపాయికి కొనుక్కునే వాళ్ళం కిరాణం షాప్లో. మినపప్పు వేసుకోవచ్చు, శనగపప్పు కూడా మా బియ్యంలో పోసి పట్టించుకుంటే చాలా క్రిస్పీగా వస్తుందండి. ఇలా అన్నీ వేసుకొని కాల్చుకోవడమే. పిండి అనేది స్మూత్గా ఉండాలండి, బాగా అట్లా హార్డ్గా ఉండకూడదు. మెత్తగా ఉంటేనే మంచిగా వస్తాయి. గట్టిగా ఉంటే మురుకు అనేది బారాదండి. పిండి మాత్రం మంచిగా స్మూత్గా కలుపుకోవాలి. ఇలా అన్నీ ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకోవడమేనండి. సింపుల్గా అయిపోతుందండి. సాయంత్రం స్నాక్స్గా ఇలా తినొచ్చండి మనం చేసుకొని.
కొంతమంది మొత్తం శనగపిండితో కూడా చేస్తారు. శనగపిండి అంటే గ్యాస్ అవుతుంది అంటారు కాబట్టి ఇలా చేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటే బాగుంటుందండి. ఇలా అన్నీ కాల్చుకొని పక్కన పెట్టుకోవడమే. పది పదిహేను నిమిషాల లోపల చేసుకోవచ్చండి. చూడండి ఇలా ఎంత బాగా వచ్చినాయో. వీటిని చూస్తే నేను చిన్నప్పుడు కొనుక్కునే గుర్తుకొస్తున్నాయండి. చిన్నప్పుడు కిరాణం షాప్లోకి వెళ్ళి పావలాకి అర్ధ రూపాయికి కొనుక్కునే వాళ్ళం. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. అంతేనండి, సింపుల్గా అయిపోతుంది. పది పదిహేను నిమిషాల లోపల చేసుకోవచ్చు. చూడండి ఎంత గుల్లగా వచ్చిందో. మీరు కూడా ఇలా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి.